నమస్తే, welcome to Bharat Today Telugu news. Urea సరిపడా ఉంది, రైతులు ఆందోళన చెందవద్దు. జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద జిల్లాలో సాగు చేస్తున్న పంటలకు సరిపోయే యూరియా అందుబాటులో ఉందని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద తెలిపారు. మంగళవారం నల్లబెల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ సహకార సంఘ సొసైటీను కలెక్టర్ సత్యశారద తనిఖీ చేసి యూరియా నిల్వలు, అమ్మకాలు, ధరలు, ఇతర ఎరువుల నిల్వలను పరిశీలించారు. ప్రైవేట్ డీలర్ల వద్ద సైతం యూరియా ఉందని చెప్పారు. ఇప్పటి వరకు జిల్లాకు పదహారు వేల ఎనిమిది వందల అరవై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా రాగా పదకొండు వేల నూట డెబ్బై ఒకటి మెట్రిక్ టన్నుల రైతులకు అందించామని పేర్కొన్నారు. అవసరాన్ని బట్టి యూరియా తెప్పిస్తామని అన్నారు. యూరియాను బ్లాక్ చేసినా, అధిక ధరలకు అమ్మినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కలెక్టర్ వెంట D O Anuradha, D C O Neeraja, R D O Umarani, A O Rajitha తదితరులు పాల్గొన్నారు.
ఏమంటారు, మీ ఇంటికి మీరు పదహారు బ్యాగులు తీసుకుపోతారు అని అనుకొని వస్తారు అందరూ. ఎట్లా మీకు ఒక ఒక ఏడెనిమిది ఎకరాలు ఉందనుకుందాం, ఎకరంకి రెండు బ్యాగులను వీళ్ళేమో పెట్టి, ఎందుకనంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న బ్యాగ్సే మనకి ఇవ్వాలి.
అంతే మేడం.
మీ పట్టా పట్టా ఇచ్చింది అది అది సమస్య కాదు. ఇక్కడ పరిస్థితి ఏంటనంటే మనోళ్ళు ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవసరం లేకుండా మీరు బ్యాగులు తీసుకెళ్ళొద్దు. ఎందుకు మీరు ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు ఎన్ని బ్యాగులు వేస్తారు? ఇప్పుడు రెండు బ్యాగులు ఇప్పుడే వేస్తారు, ఇంకో నెల తర్వాత ఇంకో ఇంకొకటి వేస్తారు.
ఎకరానికి రెండు రెండు పడతాయి మేడం. రెండు పడతాయి ఇప్పుడు వేస్తాం. ఇంకో రెండు రెండు మూడు పడతాయి మేడం నాకు.
కానీ మనం ఏం చేస్తున్నాము, ఇప్పుడే ఎకరానికి కావాల్సిన ఎనిమిది బ్యాగులు తీసుకుపోతున్నాం. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు మీకు చెప్పే ఉంటారు, చెప్పినరో లేదో నాకు తెలియదు, దానివల్ల అది ఆవిరైపోతుంది అంట, యూరియా ఆరి ఆవిరైపోతుంది అనేది ఒకటి నడుస్తుంది. మన మందులాగానే
అది ఇప్పుడు వాళ్ళు రేపు మార్నింగ్ వాళ్ళు ఇప్పుడు
డిఏపి వేయలే, ఇవి కొనుక్కున్నప్పుడు ఇవి కూడా నింపుకోండి. ఇప్పుడు ఇది మనము ఆరోగ్య కార్డుల మళ్ళీ ఫర్దర్ అవగాహన చేస్తాము. ఇప్పుడు చూడండి, ఇదంతా మీ ఎరువులు. ఆయన మీ ఏంటి మళ్ళీ టమాటా
మేడం, ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే ప్రైవేట్ వాళ్ళేమో
పంటలు ఏ ప్రకారం కూడా మనం ఎట్లా ఇవ్వచ్చు.
మేడం మే- మేడం మేడం ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ప్రైవేట్ వాళ్ళు వేరే వాళ్ళు లింక్ పెట్టి ఇస్తారు కాబట్టి రైతులు ఒక యూరియా కోసం మన దగ్గర.